Nandyala రోజు రోజుకు కూరగాయల ధరలు పెరుగుతుండటంతో వినియోగదారులు బెంబేలెత్తుతున్నారు. ఏప్రిల్ మే నెలలో మండు టెండలకు కూరగాయల పంటలన్నీ దెబ్బతినడంతో దిగుబడి తగ్గిపోయింది. మరోవైపు ప్రజల వినియోగం పెరగడంతో కొన్ని రోజులుగా ధరలు పెరుగుతూ వస్తున్నాయి. ఇటీవల కురుస్తున్న కొద్దిపాటి వర్షాలకు మళ్లీ రైతులు కూరగాయల పంటలు వేయడం ప్రారంభించారు. ఈ పంటలు మళ్లీ దిగుబడికి వచ్చేసరికి 20 రోజుల నుంచి నెల రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. అప్పటి వరకు కూరగాయల ధరలను భరించక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వం జోక్యం చేసుకుని ధరలు తగ్గించేందుకు కృషి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. నంద్యాలలో టమాటాలు 100, వంకాయలు 64, ఉల్లి 38, బెండకాయలు 52 రూపాయలు, బీరకాయలు 68 రూపాయలు, క్యారెట్ 56, దొండకాయలు 40, బంగాళాదుంపలు 36 రూపాయలు, దోసకాయలు 28 రూపాయలు పలుకుతున్నాయి.
80 రూపాయలంట. చూడు ఎంత ఎట్లా తినాలా? 80 రూపాయలు పెట్టి మేము మళ్ళీ మాకు వచ్చే 300 కూలి డైలీ. చెప్పండి సార్, డైలీ 300తో ఇదే 80 అంటే ఇంకా వేరే ఏం తినాలా? ఎట్ట ఏం కదా ఉన్నమాట చెప్తాను, ఏం చెప్తాం సార్?
కిలో 80, మిర్చి 50, టమాటా 80. వర్షాల ఎఫెక్ట్ రేటు పెరిగినాయి అట్లా. ఆయన
వ్యాపారం ఎట్లా ఉంది? జనాలు ఎట్లా ఏమంటున్నారు?
80 రూపాయలు ఉంటే ఏడకుంటారన్న? 80 రూపాయలు ఉంటే వ్యాపారం తక్కువనే ఉంటుంది. రేటు తక్కువ ఉంటే వ్యాపారం ఉండదు, రేటు ఎక్కువ ఉంటే వ్యాపారం ఉండదు. అడిగి వెళ్ళిపోతారు అంతే. అర్ధ కిలో పావు కిలోనే వేసుకుంటది. ఎక్కువ బీదోళ్ళకి ఇబ్బంది, ఉన్నోళ్ళు తింటారు, బీదోళ్ళకి ఇబ్బంది.
రేట్లు ఎక్కువ, జనాలు రావడం, వ్యాపారం చాలా తక్కువ, ఘోరంగా ఉండే వ్యాపారం. చేసిన డబ్బులు నష్టం అవుతుంది, డ్యామేజ్ పనులు వెళ్తున్నాయి. ఏది పాల్సిన పక్కన నష్టం, లాభం రావాలి సరిగా.
ఎందుకు ఇంత రేట్లు పెరగడం?
సరుకు లేదు. మన ఊర్లో చుట్టుపక్కలలో నార వేసిండే, నార ఎండుకోపోయింది ఎండ ఎటుకి పందిరేసా నాటి నార ఎండిపోయింది. నార పెరిగాయి. మైసూర్ పళ్ళు ఇక్కడ లేవు. పళ్ళు మైసూర్ తెప్పించి అమ్ముతాను. ఆ రాళ్ళలో పోల్లో బస్సులో ఒక మెట్ట పడతాయి పళ్ళు మామూలు. అదే.
అన్ని ఎక్కువ రేట్లు ఉన్నాయి, అన్ని ఎక్కువ రేట్లు ఉన్నాయి. అన్ని వాళ్ళు 180 రూపాయలు అనే కేజీ.